లోపల ఏసీకి చూడండి స్పెట్స్ ఎలా అయిపోయినాయో. ఇక్కడ ఉన్న స్టార్టర్స్ అన్నీ మనం తినాలంటే దగ్గర దగ్గర మనం ఒక పది పదిహేను సార్లు రావాలేమో. ఈ Loose prawns అయితే చాలా బాగున్నాయి, సూపర్ అంటే సూపర్ అసలు. మీరు కనుక ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన స్టార్టర్ ఇది. ఇదేంటి మటనా బీఫా? స్టార్టర్స్ అన్నీ తినేసి జీడిపప్పులు లాస్ట్లో తిందామని చెప్పి ప్లేట్ దాచుకుంటే వాళ్ళు వచ్చి ప్లేట్ పట్టుకెళ్ళిపోయారు. ఇంకా వాళ్ళు అసలు స్టార్టర్ ఇంకా సర్వ్ చేయలేదు. ఆల్రెడీ ఇక్కడ సగం మొక్కలు లేపేశారు. ఇంకా ఇది ఇంకా సర్వ్ చేయలేదు బిర్యానీ. ఆల్రెడీ ఇక్కడ గుడ్డు దొబ్బేశాడు. ఇక్కడ పూల పనులు చూడండి, ఇక్కడ తిన్నగా రోడ్డు మీద ఉండకుండా అక్కడికి వెళ్ళి బండి తిప్పుకుని వస్తున్నారు చూడండి. హౌస్ ఆఫ్ పాప్స్ అయితే క్లోజ్ చేసేసారు. ఐబైక్ కూడా కట్టేశారు చూడండి, క్లోజ్ చేసేసారు. వెళ్తే వెళ్ళాలనుకోవట్లేదు, నర్సాపురం నడుచుకుంటూ వెళ్ళిపోతాను ఇంటికి. మేమైతే ఫ్రైడో వింగ్స్ రెస్టారెంట్కి వచ్చాము. కానీ ఇక్కడ మెయిన్ కోర్స్లో బిర్యానీ ఐటమ్స్ ఏముండవంట, ఓన్లీ ఫ్రైడ్ రైస్ వరకే ఉంటుందంట. సో స్టార్టర్స్ ఎక్కువ ఏం తింటాము అని చెప్పేసి ఇప్పుడు మళ్ళీ వేరే రెస్టారెంట్కి వెళ్దాం అనుకుంటున్నాము. మళ్ళీ అక్కడికి వెళ్ళిన తర్వాత బ్లాగ్ కంటిన్యూ చేద్దాం. యాక్చువల్గా మనం ప్రతిసారి వీడియో చేయడానికి నర్సాపురం నుంచి భీమవరం థర్టీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వస్తాము, అది మీ ఎవరికీ తెలీదు. సో అప్ అండ్ డౌన్ కలిసి దగ్గర దగ్గరగా ఎలా కాదనుకున్నా లోకల్లో తిరిగేది కలిపి మొత్తం మనకి సెవెంటీ కిలోమీటర్స్ అవుతుంది. సో మన ఛానల్లో ఒక వీడియో పెట్టామంటే మేము సెవెంటీ కిలోమీటర్స్ ట్రావెల్ చేసి వీడియో తీసి పెట్టామని అర్థం. ఇంత దూరం ట్రావెల్ చేస్తున్నానని సబ్స్క్రైబ్ చేసుకోండి అని కాదు, జస్ట్ మీకు చెప్తున్నాను అంతే. ఇట్లా ఇంత దూరం ట్రావెల్ చేసి వచ్చి మేము వీడియో చేస్తామని చెప్పేసి. ఇప్పుడు గ్రిల్ అండ్ రెస్టారెంట్కి అయితే వచ్చాము ఫుడ్ తినడానికి. ఇక్కడ ఉన్న స్టార్టర్స్ అన్నీ మనం తినాలంటే దగ్గర దగ్గర మనం ఒక పది పదిహేను సార్లు రావాలేమో ఈ రెస్టారెంట్కి. చూడండి, ఇక్కడ మన ఫేవరెట్ కస్తూరి చికెన్ కూడా ఉంది. ఇక్కడ టేస్ట్ ఎలా ఉంటుందో తెలియదు కానీ కుర్కురే చికెన్ అంట, కస్తూరి చికెన్ అంట, హాంకాంగ్ చికెన్ అంట, ఎక్కడి నుంచి తెస్తున్నారో వీళ్ళు ఈ పేర్లన్నీ. ఇదే మన monster chicken. First starter monster chicken taste చేసి చెప్పేద్దాం ఎలా ఉందో.
అక్క ఇగో ప్రాన్ కూడా ప్రానా ప్రాన్
అరే ఎలా ఉందిరా ఫస్ట్ స్టార్టర్? బాగుంది. సెకండ్ స్టార్టర్ కూడా వచ్చేసింది, ఇదే Loose prawns. అసలు ఈ స్టార్టర్స్ చూస్తుంటేనే చాలా టెంప్టింగ్గా ఉన్నాయి.
సెక్సీ ఉంది, సెక్సీ.
సో టేస్ట్ ఎలా ఉందో మనం తిన్న తర్వాత చెప్దాం. ఈ Loose prawns అయితే చాలా బాగున్నాయి, సూపర్ అంటే సూపర్ అసలు. మీరు కనుక ఇక్కడికి వస్తే ఖచ్చితంగా ట్రై చేయాల్సిన స్టార్టర్ ఇది. ఇంకా ప్రాన్స్ అనేసరికి దెబ్బేసేస్తారేమో అనుకున్నాను కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. స్టార్టర్స్ ఎలా ఉన్నాయిరా?
బాగుంది చాలా.
ఏది బాగుంది, ప్రాన్సా చికెనా?
ఒరే మైక్ ఆన్లో లేదురా. ప్రాన్స్
మన థర్డ్ స్టార్టర్ కూడా వచ్చేసింది. ఇది ఏంట్రా, బోటాన్ చికెనా?
బోటాన్.
బోటాన్ చికెన్ అంట. ఇలా చూడండి, అసలు ఇది ఏమైనా న్యాయమా? ఇంకా వాళ్ళు అసలు స్టార్టర్ ఇంకా సర్వ్ చేయలేదు. ఆల్రెడీ ఇక్కడ సగం మొక్కలు లేపేశారు. సో మీరే న్యాయం చెప్పాలి. లేపింది దొంగ ఈడే. ఇదిగోండి ఇదిగోండి మన రైస్ ఐటమ్ కూడా వచ్చేసాయి. ఇది వచ్చేసి చిట్టముచ్చాలు mixed biryani with boiled egg ఇస్తున్నారు. ఇది వచ్చేసి మిక్స్డ్ ఫ్రైడ్ రైస్. వీడియో తీయడం మర్చిపోయాను. స్టార్టర్స్ అన్నీ తినేసి జీడిపప్పులు లాస్ట్లో తిందామని చెప్పి ప్లేట్ దాచుకుంటే వాళ్ళు వచ్చి ప్లేట్ పట్టుకెళ్ళిపోయారు. నాకు ఇప్పుడు నవ్వాలి ఆడవాళ్ళు కూడా అర్థం కావట్లేదు. ఏంటది ఫ్రైడ్ రైసా, మిక్స్డ్ ఫ్రైడ్ రైసా? తినా.
ఎలా ఉంది? బాగుందా? అరే నీకు ఎలా ఉందిరా? పువ్వులేంటి, పువ్వులు అడ్డం తీసేయి, మా బుడదానికి ఇచ్చేద్దాం. ఎలా ఉంది? ఉంది
మటన్ బాగుంది. అచ్చా అచ్చా
బహుత్ అచ్చా, ఠీకే. ఫ్రైడ్ రైస్ ఎలా ఉందో టేస్ట్ చేసి చెప్పేద్దాం.
తెలుగు యాక్సెంట్ తెలుగు తెలుగు బాయ్
బాగుంది. అయ్యో అయ్యో చూడండి, ఇంకా ఇది ఇంకా సర్వ్ చేయలేదు బిర్యానీ. ఆల్రెడీ ఇక్కడ గుడ్డు దొబ్బేశాడు, ఇక్కడ గుడ్డు దొంగ.
ఆడుకుంటే
ఆడుగుడ్డ. అరే నువ్వు గుడ్లు కూడా పెడతావా?
మొన్న చెలగ్గిన ఎత్తాను చూడు, చెలగ్గిన
నాకు డజన్ గుడ్లు కావాలి రేపటికి.
బా చిట్టి ముత్తలు బిర్యానీ అలా ఉంది. నీ మాట నీ మాటల్లో చెప్పు.
ఇంకా టెస్ట్ చేయాలి చేయాలి కదా.
ముద్ద నోట్లో పెట్టుకో. ముద్ద ముద్ద ముద్ద
స్పైసీగా ఉంది, బాగుంది
ఈ రెండిట్లో ఒకటి చెప్పు.
బాగుంది.
బాగుందండి గైస్, బాగుంది, నిజంగానే బాగుంది.
ఏంటి చిట్టి ముత్యాల మిక్స్డ్ బిర్యానీ. ఇదేంటి మటనా బీఫా?
మటను
తేడాగా ఉంది మరి కొంచెం.
లేదు
ఏ పడిపోతుంది ఏంటారు ఇది? బాగుంది, కొంచెం స్పైసీగా ఉంది. మనం ఎక్కడికి వెళ్ళినా సరే బిల్ వచ్చిన వెంటనే బిల్ గెసింగ్ ఛాలెంజ్ పెట్టుకుంటాము. సో మన వాళ్ళు మన వాళ్ళు ఇప్పుడు ఎలా గెస్ చేస్తారో చూద్దాం, ఎవరి దగ్గరికి గెస్ చేస్తారో చూద్దాం. అరే బిల్ ఎంత అనుకుంటున్నావు?
Two zero one zero
Two zero one zero. Okay, నువ్వురా?
two two
Two thousand two hundred. నువ్వు?
Nineteen fifty five.
Nineteen fifty five. నువ్వురా నువ్వురా డేట్ ఆఫ్ బర్త్లు చెప్తున్నారేంటి?
నేనా two zero seven nine point ninety nine.
ఇంకో ఈయన చాపరి అనడానికి ఇదే రీజన్ అనమాట. మీరు ఎంతమందికి పెరుగు తినే అలవాటు ఉందో తెలియదు కానీ రెస్టారెంట్స్కి వెళ్ళినప్పుడు మాత్రం ఎలాంటి స్పైసీ ఫుడ్ తిన్నప్పుడు లాస్ట్లో ఖచ్చితంగా పెరుగేసుకుని తినండి, అదే పెరుగు చట్నీ వేసుకుని తినండి. నువ్వు మాకు చెప్పేది ఏంటి అనుకోకండి, ఇది జస్ట్ సజెషన్ మాత్రమే. లోపల ఏసీకి చూడండి స్పెట్స్ ఎలా అయిపోయినాయో. అరే ఇదేంటి బ్లూ లైట్ కనిపిస్తుంది, కొంచెం ఇలా ఇటు పెట్టు ఇటు పెట్టు, బ్లూ లైట్ వస్తుందిరా. చూడండి లోపల ఎంత కూలింగ్ ఉందో, స్పెట్స్ మొత్తం ఇలా అయిపోయాయి. రెస్టారెంట్లో అయితే ఫుడ్ తినేసాము, కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు మనం హౌస్ ఆఫ్ పాప్స్ ఉందో లేదో చూద్దామని చెప్పేసి వెళ్తున్నాము. ఒకవేళ ఉంటే కనుక అక్కడ ఐస్ క్రీమ్ తింటాం, లేదంటే ఐబాకోక్ కానీ ఐస్బర్గ్ కానీ వెళ్ళాలి. అన్ఫార్చునేట్లీ మన హౌస్ ఆఫ్ పాప్స్ అయితే క్లోజ్ చేసేసారు. సో ఇప్పుడు మనం ఐబాకో ఉందో లేదో చూద్దాం, లేదంటే తర్వాత ఇంకా మనకున్న one and only option Iceberg. ఐబాకో కూడా కట్టేశారు. ఐస్బర్గ్ దగ్గరికి వచ్చేసాము, కానీ మన వాళ్ళు ఎక్కడికో బయటికి వెళ్ళారు. మనం ఇంకా ఇక్కడ చేయాల్సిన వీడియోస్ చాలా ఉన్నాయి. కేఎఫ్సీ చేయాలి, పైన జాజు కేఎఫ్ చేయాలి, షవర్మా కంపెనీ చేయాలి, డ్యూమాన్ క్రీమరీ చేయాలి. ఇవన్నీ కూడా మనం షార్ట్ వీడియోస్ చేయాలి, చేద్దాం.
చూడండి, ఫ్రెండ్స్తో బయటకు వస్తే ఇన్ని బాధలు ఉంటాయి. అక్కడ ఐబాకో అన్నారు, సారీ ఇబాకో అన్నారు, హౌస్ ఆఫ్ పాప్స్ అన్నారు, మళ్ళీ ఐస్బర్గ్ అన్నారు. ఇప్పుడేమో ఐస్బర్గ్ వద్దు, మళ్ళీ స్మూతీ కింగ్కి వెళ్దాము, బ్రౌనీ తిందాము అంటున్నారు. ఎన్ని బాధలు వచ్చాయంటే అసలు ఫస్ట్ చిరాకు వచ్చేస్తుంది ఎంతసేపు. ఇది ఇదిగో చూడండి, దూల పనులు చూడండి. ఇక్కడ తిన్నగా రోడ్డు మీద ఉండకుండా అక్కడికి వెళ్ళి బండి తిప్పుకుని వస్తున్నారు చూడండి. ఇంకో ఏం చేయమంటారు చెప్పండి ఒకసారి. అసలు నాకు ఏం చేయాలో కూడా అర్థం కావట్లేదు వీళ్ళని. అయ్యో చూడండి ఫేసులు చూడండి, ఇంకో ఎలా చేస్తున్నారంటే అలా చేస్తున్నారు వీళ్ళు అసలు. ఇదిగోండి మళ్ళీ స్మూతీ కింగ్కి వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత మళ్ళీ ఒకటి నాకు ఇక్కడ వద్దు, బెల్జియన్ వ్యాఫిల్కి వెళ్దాం అంటున్నాడు. మళ్ళీ ఇప్పుడు బండ్లు తిప్పేస్తున్నారు చూడండి. టైం ఇక్కడ లెవెన్ అవుతుంది, లెవెన్ కాదు లెవెన్ ఫిఫ్టీన్ అలా అవుతుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా ఏదన్నా కట్టేస్తారు. ఎన్నిసార్లు తిప్పుతున్నారు చూడండి. అస్సలు నేను ఇంకా వెళ్తే వెళ్ళాలనుకోవట్లేదు, నర్సాపురం నడుచుకుంటూ వెళ్ళిపోతాను ఇంటికి. చూడండి ఇదిగో బెల్జియన్ వ్యాఫిల్, ఇదిగో చూడండి క్లోజ్ చేస్తారు. ఎన్నిసార్లు ఎన్ని చోట్లకి తిప్పారంటే అది ఇలా ఉంటుంది. అది కొంచెం చూడండి అవతల బండి వేసుకుని మళ్ళీ తిరిగి స్మూతీ కింగ్కి వెళ్తున్నారు. అసలు వీళ్ళు ఏమనాలి చెప్పండి ఒకసారి. ఇంకో ఈ టికెట్లు చూడండి, ఇంకో ఇదిగో ఎందుకురా మీకు పాపం కుర్రోళ్ళకి ఏదన్నా దొరుకుతుంది లేదని కంగారు వచ్చినట్టుంది. ఇగో చూడండి, మనం రాకముందే వచ్చేసి ఆల్రెడీ లోపలికి వెళ్ళిపోయి ఆర్డర్ చెప్పేస్తున్నారు. ఇద్దరైతే అసలు ఇంకా వేస్ట్. ఇంకా ఇందాక మీరు చూసారు కదా ఆల్రెడీ బండి పైకి ఎక్కించి దోలేసాలన్నీ. ఇగో చూడండి మళ్ళీ అసలే క్లోజ్ చేసే టైంకి వచ్చాము. ఆల్రెడీ చూడండి అన్నీ సర్దేశారు కూడా. ఇంకా ఇక్కడ ఆర్డర్ ఇవ్వడానికి ఎంతసేపు కొట్టుకుంటున్నారు చూడండి. మన వాడిని ఇబ్బంది పడేస్తున్నారు చూడండి. అది ఎలా ఉంటుంది ఇది ఎలా ఉంటుంది అని అడుగుతున్నారు కానీ ఆర్డర్ మాత్రం ఇవ్వట్లేదు. మన C S K versus L S G match జరుగుతుంది. Ten runs needed off eight balls. ఎవరు కొడతారో కింద గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే మీరు ఏ టీంని సపోర్ట్ చేస్తున్నారో కూడా కింద కామెంట్ చేయండి. మన డెజర్ట్స్ అయితే వచ్చేసాయి. ఈ రెండు వావ్ చాక్లెట్స్, ఇదేమో డబల్ చాక్లెట్ బ్రౌనీ, ఇది వచ్చేసి కస్టర్డ్ యాపిల్ ఐస్ క్రీమ్. దీనిపైన ఇందాక మీకు చెప్పాను కదా చాకో సిరప్ ఇంకా చాకో చిప్స్ యాడ్ చేసి ఇస్తున్నారు మన కోసం. యాక్చువల్గా అయితే ఇవి రావు. ఇదేమో జ్యూసీ మాక్టైల్. ఇలా అయితే ఫైనల్గా స్మూతీ కింగ్లో తిన్నిచ్చారు వీళ్ళు. సో ఇంకా ఈ వ్లాగ్ ఇక్కడితో ఎండ్ చేసేద్దాం అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.